హలో ప్రియమైన పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది GURU.Markets. కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. కంపెనీ యొక్క అన్ని సూచికలను నిశితంగా పరిశీలించాలని మేము సూచిస్తున్నాము. మేము కంపెనీ కీలక సూచికలను విశ్లేషిస్తాము. DraftKings Inc ticker D K N G. ఈ సమీక్ష మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ DraftKings Inc ఉపవర్గానికి చెందినది. లెజర్ రేట్స్ ఇరవై తొమ్మిది కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను పరిశీలిస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం మైనస్ పది పాయింట్లలో ఎనిమిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మేము చూస్తాము. కంపెనీ రేటింగ్ మైనస్ ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లకు వ్యతిరేకంగా DraftKings Inc company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం DraftKings Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. DraftKings Inc minus పదహారు పాయింట్ నాలుగు శాతం డైనమిక్స్ చూపించింది. పన్నెండు పాయింట్ ఏడు శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్తో పోలిస్తే. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization DraftKings Inc విలువ ముప్పై రెండు డాలర్ల ఎనభై రెండు సెంట్లు బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నూట తొంభై ఆరు డాలర్లు బిలియన్లు. DraftKings Inc పదహారు పాయింట్ ఏడు ఒకటి ఐదు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతిపెద్ద కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ పుస్తక విలువ ఎనభై నాలుగు సెంట్లు బిలియన్లు. యాభై ఆరు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో DraftKings Inc ఒకటి పాయింట్ ఐదు ఒకటి ఏడు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా DraftKings Inc మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో పదహారు పాయింట్ ఏడు ఒకటి ఐదు శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ ఒకటి పాయింట్ ఐదు ఒకటి ఏడు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే తొంభై ఒక్క శాతం తక్కువ. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. సంస్థ యొక్క అప్పులు ఒకటి ఎనిమిది ఐదు ఏడు బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ మూలధనంలో రెండు వందల ఇరవై ఒక్క పాయింట్ ఒకటి శాతం. కంపెనీ రుణ రేటింగ్ చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు లాభ నిష్పత్తి సున్నా. ఉపవర్గంలో సగటు ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు. ఇది ఉపవర్గంలోని సగటు కంటే దారుణంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ మూడు వందల తొంభై తొమ్మిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ ఆదాయాలు ఒకటి వెయ్యి రెండు వందల ఎనభై తొమ్మిది డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత స్థాయి కంటే రెండు వందల ఇరవై మూడు పాయింట్ మూడు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచికల అంచనా పాస్ చేయదగిన సున్నా పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి ఆరు పాయింట్ ఆరు. ఉపవర్గం యొక్క సగటు రెండు పాయింట్ ఐదు. ఇది ఉపవర్గం కంటే నూట అరవై నాలుగు శాతం ఎక్కువ. సబ్కేటగిరీలోని కంపెనీల సూచికలతో పోల్చితే స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ఐదు వేల డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం తెలియదు. ఇది కంపెనీకి ప్రతికూలమైనది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ ఎనిమిది శాతం, ఉపవర్గంలో సగటు ఆరు పాయింట్ మూడు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పద్నాలుగు పాయింట్ రెండు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే లాభదాయకత అంచనా పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్యల పరంగా కంపెనీ వాటా ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఏడు వందల ముప్పై ఎనిమిది శాతం తక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ యొక్క అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. DraftKings Inc రీవాల్యుయేషన్ వైపు కాకుండా సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఆరు వేల నాలుగు వందల ముప్పై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గానికి ఇది ఏడు వందల అరవై ఎనిమిది వేల డాలర్లు.
ఉపవర్గం సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం మైనస్ డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు పంతొమ్మిది ఐదు వేలు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం మూడు వందల రెండు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల వాటా తొమ్మిది వందల ఎనభై ఒక్క వేల డాలర్లు. ఉపవర్గంలో మూడు వందల పదకొండు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల పదిహేను శాతం. ఉపవర్గం గణాంకాలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల అంచనా పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న స్థానం ఐదు పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గ సగటు నాలుగు పాయింట్ మూడు శాతంతో పోలిస్తే. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి యాభై ఏడు శాతం స్థాయిని చూపుతుంది DraftKings INC. అయితే ఉపవర్గం కోసం RSI స్థాయి పద్నాలుగు సుమారుగా యాభై తొమ్మిది శాతానికి సమానం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు షేర్ల మాదిరిగానే విలువను కలిగి ఉంటాయి. DraftKings INC కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు ముప్పై ఆరు డాలర్ల ఎనభై తొమ్మిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు యాభై మూడు డాలర్ల ముప్పై తొమ్మిది సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు నలభై ఐదు శాతం. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా DraftKings INC స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు ముప్పై ఆరు తొమ్మిది వద్ద అమ్మకపు ఆర్డర్ను తెరవండి.
కంపెనీ తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. Company valuation valuation model Akeem index ఉపయోగించి నిర్వహించబడింది. లాభం ముప్పై ఒక్క పాయింట్ ఐదు ఆరు వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ నలభై రెండు పాయింట్ రెండు నాలుగు వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ పదిహేడు రెండు సున్నా రెండు ఐదున ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా డీల్ ఆటోమేటిక్గా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎంసీఆర్ఐ ప్రధాన కొనుగోలు ఆర్డర్. ప్రధాన ఆర్డర్ వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.